నీకు కావలసిన దాని గురించి ప్రయత్నించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఆలోచిస్తూ బాధపడడం మూర్ఖత్వమే అవుతుంది. జీవితంలో ఎదగాలి అనుకుంటే నిన్ను వద్దు అనుకున్న వారిని నీ కాలి కింద మట్టితో సమానంగా భావించి ముందుకు సాగిపో. నువ్వు సహనంతో ఉండు. నువ్వు వద్దు అనుకున్న వాళ్ళకి నీ విలువ తెలిసి మళ్ళీ నువ్వే కావాలి అనే రోజు వస్తుంది. అప్పుడు నువ్వేంటో వాళ్ళకి తెలియజేయి. ఏ కారణం లేకుండా నిన్ను అవమానిస్తున్నారు అంటే కృంగిపోకు, సంతోషించు. ఎందుకంటే నీ ఎదుగుదలకు కారణం వాళ్ళే కాబట్టి. జీవితంలో ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎందుకు ఎలా మారతారో తెలియదు కాబట్టి. మన అనుకున్న వారితో మనసు విప్పి మాట్లాడితేనే నిజమైన సంతోషం దొరుకుతుంది. సంతోషం అనేది డబ్బు పెట్టి కొనేది కాదు. జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే మతిమరుపు చాలా అవసరం. నువ్వు చేయాల్సిన పనిని సక్రమంగా నిర్వర్తించు. ఫలితాన్ని భోళాశంకరుడైన శివయ్యకు వదిలేయి. నువ్వు నిశ్చింతగా ఉండు. ఆ సర్వేశ్వరుడికి తెలుసు ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో. భోళాశంకరుడైన శివయ్యకు మనతో ఆడుకోవడం తెలుసు, ఆపదలో ఆదుకోవడం కూడా తెలుసు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.